కేబినెట్ లో నలుగురు తెలుగు మంత్రులకి చోటు దక్కింది. ఏపీ నుంచి ఇద్దరు టీడీపీ ఎంపీలకు చోటు దక్కింది. తెలంగాణ నుంచి ఇద్దరు బీజేపీ ఎంపీలకు కూడా మంత్రులుగా చోటు దక్కింది. రామ్మోహన్ నాయుడు, పెమ్మసానికి ఇప్పటికే ఫోన్ కాల్స్ కూడా వెళ్ళినట్టుగా తెలుస్తోంది. ఇక తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్లకి కేబినెట్ లో చోటు దక్కింది. ఒకే కారులో ప్రధాని నివాసానికి వెళ్లారు కిషన్ రెడ్డి, బండి సంజయ్. ప్రధాని మోదీతో పాటుగా మంత్రులుగా వీరంతా కూడా ప్రమాణం చేయబోతున్నారు. కిషన్ రెడ్డి, బండి సంజయ్, రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని తెలుగు రాష్ట్రాల నుంచి ఈ నలుగురికి కేబినెట్ కేంద్ర కేబినెట్ లో చోటు దక్కడంపై హర్షం వ్యక్తమవుతోంది. కేంద్ర మంత్రివర్గ కూర్పుపై దాదాపు తొమ్మిది గంటల పాటు చర్చించారు ప్రధాని మోదీ. బీజేపీ అగ్రనేతలు అమిత్ షా, నడ్డా, రాజ్నాథ్ సింగ్ తో చర్చించారు. మిత్రపక్షాల్లో ఎవరికెన్ని శాఖలు కేటాయించాలన్న విషయంపై ఇప్పటికే స్పష్టత వచ్చింది. మిత్రపక్షాలకు కేబినెట్ బెర్తిచ్చే విషయంలో ప్రధాని మోదీ ఒక ఫార్ములాని వర్కౌట్ చేశారు. ఐదు కంటే ఎక్కువ సభ్యులున్న మిత్రపక్షాలకు ఒక కేబినెట్, ఒక సహాయ మంత్రి పదవి ఇవ్వాలని డిసైడ్ చేశారు. ఇక రెండు మూడు ఎంపీలు ఉన్న వారికి ఒక సహాయ మంత్రి పదవి దక్కబోతోంది. దీని ప్రకారం తెలుగుదేశం, జేడీయూ, శివసేన, షిండే వర్గం, లోక్ జనశక్తి పాస్వాన్ పార్టీలకు కేబినెట్ పదవులు వరించబోతున్నాయి. ఇక తెలంగాణ నుంచి ఇద్దరు ఎంపీలకు మంత్రి పదవులు వరించబోతున్నాయి. కిషన్ రెడ్డి ఇప్పటికే కన్ఫర్మ్ అయ్యారు. ఆయనతో పాటు కొత్తగా కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కూడా తన టీంలో చేర్చుకుంటున్నారు ప్రధాని మోదీ. మరోవైపు ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇద్దరు ఎంపీలు కేంద్ర మంత్రులు కాబోతున్నారు. టీడీపీ నుంచి ఇద్దరికి కూడా కాల్స్ వెళ్లాయి. రామ్మోహన్ నాయుడు అతి పిన్న వయస్కుడిగా ముప్పై ఎనిమిదేళ్లకే కేంద్ర కేబినెట్ లో ఆయన మంత్రిగా కొలువుదీరబోతున్నారు. ఇక కొత్త ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ కూడా బెర్త్ ఖరారైంది. మరోవైపు బీజేపీ నుంచి ఇప్పటి వరకు పార్టీ బాధ్యతలు నిర్వహించిన వారికి ప్రభుత్వంలో కీలక పాత్ర ఇవ్వబోతున్నారు. లోక్సభకు ఎన్నికైన నలుగురు మాజీ ముఖ్యమంత్రులు శివరాజ్ సింగ్ చౌహాన్, మనోహర్ లాల్ ఖట్టర్, బసవరాజ్ బొమ్మైలకు తగు ప్రాధాన్యం లభించబోతోంది. వీరిలో ఒకరిని స్పీకర్గా ఎంపిక చేసే అవకాశం కూడా ఉంది. బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా పదవీకాలం ముగుస్తున్నందున కేంద్ర మంత్రివర్గంలోకి జేపీ నడ్డాను తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక కీలకమైన రక్షణ, హోం, ఆర్థిక, విదేశీ వ్యవహారాలు సహా విద్య, సాంస్కృతిక శాఖలను బీజేపీనే రిటైన్ చేసుకోబోతోంది. పట్టణ అభివృద్ధి, IT, సామాజిక న్యాయ శాఖలను టీడీపీకి ఇచ్చే అవకాశాలున్నాయి. రైల్వేలు, వ్యవసాయ శాఖను జేడీయూకి కేటాయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వచ్చే సంవత్సరం అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న బీహార్, మహారాష్ట్రకు తగిన ప్రాధాన్యం ఇవ్వబోతున్నారు.